హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం బీరకాయ కూర ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండిద్ది. దానికి ముందుగా కావాల్సినవి బీరకాయ, ఇది పావు కిలో దాకా ఉందండి. ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఈ మూడు వస్తువులు శుభ్రం. బీరకాయ చెక్కు తీసి చూపిస్తాం మీకు. ఈ విధంగా మొత్తం చెక్కు తీసేసి ముందు వెనక కట్ చేసుకుందాం. వీటిని నీళ్ళల్లో కడుక్కోవడానికి 4 ముక్కలుగా చేసుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయ కూడా పొట్టు తీసేసి ముక్కలు కోసి పొట్టు తీసి చూపిస్తా. ఒక పచ్చిమిర్చి, ఇవన్నీ కడుక్కున్నానండి, శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలు కట్ చేసుకుందాం. ఈ సైజులో బీరకాయ ముక్క ఉండాలి. అన్నీ కోసుకొని చూపిస్తాం మీకు. ఇప్పుడు ఉల్లిపాయ కూడా కోసుకుందాం. ఉల్లిపాయ కూడా ఈ విధంగా కోసుకోవాలి. పచ్చిమిరపకాయ కూడా కోసుకుందాం. ఇప్పుడు మధ్యలో చీర్చుకొని సుగానికి కట్ చేసేద్దాం. ఇవిగోండి, ఈ విధంగా అన్నీ తరుక్కున్నాం కదా. ఇక వంట చేసే కూర వండుకుందాం. ముందుగా బాండీ పెట్టి పొయ్యి వెలిగించుకోవాలి. అందులో ఒక స్పూను నూనె వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, సాయి మినప్పప్పు. నా దగ్గర నేను పొట్టు మినప్పప్పు వేస్తున్నా, మీరు సాయి మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. అవి చక్కగా వేగాలి. ఈ విధంగా వేగినాయి కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం, పచ్చిమిరపకాయ కూడా వేసేసుకుందాం. ఈ రెండు బాగా కలుపుకోవాలి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ. ఉల్లిపాయ ఎర్రగా వేగే దాకా వేయించుకున్నాం కదా. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాం. బీరకాయ ముక్కలు చక్కగా కలుపుకుందాం. కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. దాని కూరకు సరిపడినంత ఉప్పు మీ రుచికి తగినంతగా వేసుకొని ఇప్పుడు శుభ్రంగా కలుపుకుందాం. 2 నిమిషాలు అయిన తర్వాత చూపిస్తా. ఇదిగో 2 నిమిషాలు అయిన తర్వాత ఇట్లా ముక్కలో నుంచి నీరు వస్తుంది. ఆ నీరుకే ముక్క ఉడుకుద్ది కూర మొత్తం. ఇంకా 2 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను, మొత్తం నీరు వస్తుంది. అదిగోండి, ఇంకా చక్కగా ఉడికింది ముక్క. చూసారా? ఈ విధంగా ఉడకాలి, బాగా మెత్తగా. ఇప్పుడు కూరకి తగినంతగా కారం వేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి. మా కారం అయితే ఘాటుగా ఉంది, అందుకని నేను ఒక అర స్పూన్ మాత్రమే వేసాను. మీరు మీ ఘాటుకు తగ్గట్టుగా వేసుకోండి, చూసుకొని వేసుకోవాలి. ఇది బాగా కలుపుకుందాము. నీరంతా పోయేదాకా ఉంచుకుందాం. ఇదిగోండి, నీరంతా పోయింది కదా, నూనె పైకి తేలుతుంది కదా, కూర అయిపోయింది. కూర అయితే రెడీ అయింది. ఇది చాలా సింపుల్గా ఉండిద్ది, టేస్ట్గా ఉండిద్ది. బ్యాచిలర్స్ కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాము. ఒక కంచం తీసుకొని అందులో వేడి వేడి బీరకాయ కూర, వేడిగా అన్నం పెట్టుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి. మీరు ఏ విధంగా బీరకాయ కూర చేసుకుంటారో కామెంట్ చేసి చెప్పండి. ఈ కూర కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.
వేడి వేడి అన్నంలో ఒక్కసారి ఇది టేస్ట్ చూసి ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి మీరు ట్రై చేసి. నమస్తే.